తస్మై శ్రీ గురువే నమః. అది శ్లోకం అన్నమాట. గురువుని గురించి రాశాడనమాట. గురువు సృష్టికర్త అయిన బ్రహ్మ. గురువు అంటే ఈ మొత్తం సృష్టించిన బ్రహ్మ పేరే గురువు.
గురు.
మరి దీని అంతటి జీవుల్ని అడవుల్ని మొత్తం సృష్టించిన ఆయన గురువు అయితేనే కదా సృష్టించేది.
అంతే కదండి అవును.
అలాగే గురువు సృష్టికర్త అయిన బ్రహ్మ, స్థితికర్త అయిన విష్ణువు. అంటే దీన్ని సృష్టించేది బ్రహ్మ, దీన్ని నడిపించేది విష్ణువు. లయకర్త అయిన పరమేశ్వరుడు. లయకర్త అంటే మళ్ళీ దీన్ని అంతటి కూడా తీసేస్తాడు. ఇప్పుడు పైరు పండినాక మనం కోసేస్తాం కదా, మళ్ళీ పంట వేస్తుంటాం, మళ్ళీ పెంచుతాం. వేసేవాడు బ్రహ్మ, పెంచేవాడు విష్ణువు, దాన్ని కోసేవాడు ఈశ్వరుడు అనమాట. సృష్టి స్థితి లయ మూడు. సృష్టించేవాడు బ్రహ్మ, స్థితి చేసేవాడు విష్ణువు, లయ చేసేవాడు ఈశ్వరుడు. అది రాసేవాడు. <clears throat> అందుకే గురువు పరబ్రహ్మం.